రాముడు కాకి మీద బ్రహ్మాస్త్రం ఎందుకు ప్రయోగించాడో తెలుసా? సీతారాములు అరణ్యవాసంలో భాగంగా చిత్రకూట శిఖరాలపైకి వెళ్తారు. అక్కడ సీతాదేవి ఒక చెట్టు కింద కూర్చుని ఉండగా రాముడు తన ఒళ్ళో తల పెట్టుకుని పడుకుంటాడు. అప్పుడు కాకాసురుడు అనే ఒక కాకి సీత మీదకి దాడి చేయడానికి వస్తుంది. కానీ రాముడు నిద్రకి భంగం కలగకూడదని సీతాదేవి రాముడిని లేపదు. కొంతసేపటికి రాముడు అది గమనించి సీతాదేవిని రాముడు ఒళ్ళో తల పెట్టుకుని పడుకోమని చెప్పడంతో సీతాదేవి అలానే పడుకుంటుంది. ఎంతసేపైనా ఆ కాకి అక్కడికి రాకపోవడంతో రాముడు మళ్ళీ సీతాదేవి ఒళ్ళో తల పెట్టుకుని పడుకుంటాడు. అప్పుడు మళ్ళీ కాకాసురుడు సీత మీదకి వచ్చి దాడి చేస్తాడు. దాంతో సీతాదేవికి కొంచెంగా రక్తం కారుతుంది. అది గమనించిన రాముడు ఆ కాకి మీద చాలా కోపగించుకొని పక్కనే ఉన్న ఒక గడ్డి పుల్లని తీసుకొని బ్రహ్మాస్త్రాన్ని చదువుతాడు. దాంతో ఆ కాకాసురుడు చాలా భయపడిపోయి ముల్లోకాలు తిరిగి దేవతల్ని సహాయం కోరుతాడు. రాముడు ఎక్కుపెట్టిన బాణంకి ఎవరూ అడ్డు నిలవలేరని చెప్పడంతో కాకాసురుడు తిరిగి వచ్చి రాముడినే ప్రాధేయపడతాడు. దాంతో రాముడు కాకాసురుడిని బ్రహ్మాస్త్రం దగ్గర నుంచి కాపాడడానికి బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహరించుకుంటాడు. అందరూ చెప్పండి జై శ్రీరామ్.